అండి, welcome to Rehana beauty gallery. ఈరోజు వచ్చేసి మెహందీ క్లాస్ day four అండి. ఈరోజు మీకు క్లాస్లో వచ్చేసి బెల్ట్ డిజైన్స్ అనేవి నేను చూపిస్తున్నాను. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి rehana_beautygallery అండి. ఇంకెవరైనా ఫాలో చేయకపోతే ప్లీజ్ ఫాలో చేయండి. ఈరోజు బెల్ట్ డిజైన్స్ ప్రాసెస్ ఎలా ఉంటుందో మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ముందుగా మనం నార్మల్గా తీసుకునేలాగే ఒక థిన్ లైన్ అనేది ఇలా తీసుకోవాలండి. ఈ బెల్ట్ డిజైన్ అనేది మనం డిజైన్ వేసేటప్పుడు బ్రైడల్లో మిడిల్ పార్ట్లో యూస్ చేస్తామండి. ఈ థిన్ లైన్ తర్వాత ఒక థిక్ లైన్ అనేది మనం డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీరు చూసుకుంటే రెండు థిన్ లైన్స్ మధ్యలో ఒక థిక్ లైన్ అనేది మనకి రావాలండి. చూసారండి, ఇక్కడ మీకు అర్థమైందా? టూ థిన్ లైన్స్ మధ్యలో ఒక థిక్ లైన్ అనేది మనం ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కింద ఉన్న థిన్ లైన్కి మనం హంప్స్ అనేది ఇచ్చుకుందాం. ఇలా హంప్స్ అనేది మనం డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు బెల్ట్ డిజైన్ వేసుకోవడానికి ఇంత గ్యాప్ అనేది మనకి కంపల్సరీ ఉండాలండి. వన్ ఇంచ్ గ్యాప్ ఉండాలి. వన్ ఇంచ్ గ్యాప్ లీవ్ చేసి మనం మళ్ళీ ఒక థిన్ లైన్ అనేది ఇలా డ్రా చేసుకుందాం. ఈ వన్ ఇంచ్ గ్యాప్లో మనం ఏదైనా డ్రా చేసుకోవాలండి. ఈరోజు మీకు నేను ఒకటి చూపిస్తాను చూడండి. ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్లో ఇలా తీసుకోవాలండి. దీనికి మధ్యలో మనం లీవ్స్ ఇచ్చుకోవాలి వీన్స్ టైప్లో. ఇలా ఈ మిడిల్ పార్ట్లో మనం ఇలా వీన్స్ ఇవ్వాలండి. ఇప్పుడు దీన్ని కవర్ చేసుకుంటూ మనం ఇలా కర్వ్స్ అనేది ఇలా డ్రా చేసుకోవాలండి. సేమ్ అట్టాగే మిడిల్లో. ఇప్పుడు పైన ఈ పార్ట్ని, రిమైనింగ్ ఈ పార్ట్ని మనం ఇక్కడ ఫిల్లింగ్ చేసేసుకోవాలి. ఫిల్లింగ్ ఎప్పుడైనా చేసేటప్పుడు ముందు దాని కింద ఉన్న లైన్ని ఓవర్ లైన్ అనేది మనం ఇలా చేసుకోవాలి. ఇలా ఓవర్ లైన్ చేయాలి కంపల్సరీ. ఇలా పైన హంప్స్ డిస్టర్బ్ అవ్వకూడదండి. పైన హంప్స్ డిస్టర్బ్ అవ్వకుండా అనేది మనం ఫిల్లింగ్ అనేది ఇక్కడ చేసుకోవాలి. ఆ హంప్స్ కూడా మనకు కనిపిస్తూ ఉండాలి. చూసారా, ఇలా పైన పార్ట్ అనేది మనం ఫిల్ చేసుకున్నాం. ఇప్పుడు కింద పార్ట్ని మనం ఫిల్ చేసుకుందాం. దీన్ని కూడా ఇలా ఓవర్లైన్ చేయాలి.
ఇప్పుడు రిమైనింగ్ పార్ట్ అంతా మనం ఫిల్ చేసేసుకుందాం. ఫిల్లింగ్ చేయాలండి, షేడింగ్ చేయకూడదు. షేడింగ్ వేరు, ఫిల్లింగ్ వేరు. ఫిల్లింగ్ ఎక్కువ కోన్ తీసుకుంటుందని చెప్పి షేడింగ్ మాత్రం చేయకండి, ఫిల్లింగే చేయాలి. ఇప్పుడు కింద లైన్ డిస్టర్బ్ అవ్వకుండా దీన్ని మనం దీన్ని కూడా ఇలా ఓవర్ లైన్ చేసేసుకోవాలి. అర్థమైందా? ఇప్పుడు దీనికి ఇక్కడ మనకి హంప్స్ వచ్చినాయి. నెక్స్ట్ ఒక థిక్ లైన్ రావడానికి మళ్ళీ టూ థిన్ లైన్స్ తీసుకొని దాన్ని థిక్ లైన్ చేయాలి. ఇప్పుడు దీన్ని థిక్ లైన్ చేద్దాం. ఇది బెల్ట్ డిజైన్ వేసుకునే ప్రాసెస్ అండి. ఇది బ్రైడల్లో మనం గ్రిడ్స్ వేసిన తర్వాత అలా ఇలా ఈ బెల్ట్ డిజైన్ అనేది వేస్తే హైలైట్ అవుతుంది. నెక్స్ట్ మీకు బాడీ ఆఫ్ the part ఇంకొక మోడల్ చూపిస్తానంటే ప్రతి దాంట్లో ఈ థిన్ లైన్ థిక్ లైన్ అనేది కామన్ అండి. మిడిల్ పార్ట్ అనేది మనకి మెయిన్. నెక్స్ట్ పార్ట్ చూపిస్తున్నాను చూడండి. దీంట్లో ఇలా వచ్చేసి మనం టూ టైప్స్ తీసుకోవచ్చు అండి, లైన్స్ విత్ డాట్స్ లేకపోతే జిగ్జాగ్ లైన్స్. ఎలా తీసుకుంటామో చూడండి. ఇలా కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ మనం స్ట్రైట్ లైన్స్ అనేవి ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా మీరు ఏ లైన్ డ్రా చేసినా కూడా కోన్ అనేది ఎయిర్లో లిఫ్ట్ చేయాలండి. ఎవరు కూడా సర్ఫేస్కి టచ్ చేయొద్దు. సర్ఫేస్కి టచ్ చేశారంటే మీకు స్ట్రైట్ లైన్ అనేది రాదు, డిస్టర్బెన్స్ వస్తుంది. కాబట్టి కొంచెం హైట్లో కనిపించి కనిపించినట్టు కొంచెం ఇలా లిఫ్ట్ చేస్తే మీకు లైన్ అనేది పర్ఫెక్ట్ వస్తుందండి. స్ట్రైట్ లైన్ మూమెంట్తో పాటు ప్రెస్సింగ్ ఉండాలండి కోన్, అప్పుడే మీకు నీట్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ స్టార్టింగ్ చూసుకున్నాం కదండి, దీనికి ఉన్న విడ్త్ని బట్టి మనం డాట్స్ అనేది తీసుకోవాలి. ఇక్కడ విడ్త్ త్రీ డాట్స్గా ఉంది కాబట్టి నేను త్రీ డాట్స్ దీని మీద యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ లైన్కి వచ్చేసి డాట్స్ లైన్ మీద వేయాలి. సెకండ్ దానికి ఈ టూ డాట్స్కి మధ్యలో డాట్ లైన్ పక్కన ఉండాలండి. Okay, next three dots same ఇదే ప్యాటర్న్. ఇప్పుడు దీనినే కంటిన్యూస్ ప్రాసెస్ చేయాలి. మొత్తం ఇలానే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలి. లైన్కి పక్కన వేస్తేనే మీకు లైన్ డాట్ రెండు కనిపిస్తాయండి. మీరు వీడియోలో కొంచెం క్లారిటీగా చూస్తే మీకు అర్థమవుతుంది. లైన్కి పక్కనే వేయాలి.
లేకపోతే మీకు లైన్ కనిపించదండి. డాట్స్కి డాట్స్ రెండు ఆనిచ్చేసుకొని మొత్తం మెస్సి మెస్సి అయిపోతుంది డిజైన్. ఇలా నీట్గా ప్రాక్టీస్ చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీ అండి మీరు ప్రాక్టీస్ చేస్తే. ప్రాక్టీస్ చేయకుండా అయితే మాత్రం మీకు ఏం అర్థం కాదు. నేను చెప్పింది చెప్పినట్టు ఫాలో చేస్తే చాలా అంటే చాలా ఈజీగా మీరు నేర్చేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మీరు చూసుకుంటే చూడండి, ఒక డిజైన్ కంప్లీట్ అయిపోయింది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా డాట్స్ లైన్స్ అనేది ప్రాక్టీస్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి జిగ్జాగ్స్ ఎలా తీసుకుంటారో చూపిస్తాను మీకు. ఇవి జిగ్జాగ్ లైన్స్ అండి. ఇలా జిగ్జాగ్గా లైన్స్ అనేది మనం డ్రా చేసుకోవాలి. దీనికి కూడా పైన ఒక thick line, thin line, thick line, thin line add చేసుకుంటే మీకు ఇంకా ఫినిషింగ్ బాగా వస్తుందండి. మీకు నేను జస్ట్ బాడీ ఆఫ్ పార్టే చూపిస్తున్నాను. ఇక్కడ ఇలా జిగ్జాగ్ లైన్స్ అనేది మనం తీసుకోవాలి. నెంబర్ ఆఫ్ ఉంటాయండి దీంట్లో, నెంబర్ ఆఫ్ ఉంటాయి, మీరు నేర్చుకోవాలి కానీ చాలా ఉంటాయి. Grid patterns, belt designs number of ఉంటాయి. రేపు కొన్ని బెల్ట్ డిజైన్స్ అనేవి, గ్రిడ్ డిజైన్స్ అనేవి మనం మీకు చూపిస్తాను రేపు రేపటి క్లాస్లో. ఇలా కొంచెం దూరం దూరంగా మనం ఇలా జిగ్జాగ్ లైన్స్ అనేవి తీసుకుంటే నిలువుగా ఫినిషింగ్ బాగా కనిపిస్తుంది అనేది డ్రై అయిన తర్వాత. చూసారా, ఇలా తీసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ బ్లాక్ సైజ్లో ఎలా తీసుకోవాలి బెల్ట్ డిజైన్ చూపిస్తానండి. ఇలా బాడీ ఆఫ్ the part తీసుకున్నప్పుడు దీన్ని త్రీ హాఫ్ చేయాలి. దీన్ని హైలైట్ చేయడానికి మధ్యలో ఒక థిక్ లైన్ అనేది మనం డ్రా చేసుకోవాలి. సేమ్ దీనికి కూడా ఇది హైలైట్ చేయడానికి మధ్యలో ఒక థిక్ లైన్ అనేది మనం డ్రా చేసుకుందాం. ఇక్కడ మీరు చూసుకుంటే ఈ త్రీ గ్రిడ్స్లో మనం బేబీ ఎలిఫెంట్స్ తీసుకుందామండి. బేబీ ఎలిఫెంట్స్ ఎలా డ్రా చేయాలో ఒక్కసారి చూడండి. మనం ఏదైనా ఫిల్లింగ్ చేసేటప్పుడు ఆ స్పేస్ మొత్తం మనం వేసే ఫిగర్ ఉండాలండి. కొంచెం మాత్రమే స్పేస్ ఉండాలి. ఫిగర్ తక్కువ ఫిల్లింగ్ ఎక్కువ మాత్రం అసలు ఉండకూడదు. ఇలా చిన్న చిన్న ఎలిఫెంట్స్ అనేది నేను తీసుకుంటున్నాను. వీటిని బేబీ ఎలిఫెంట్స్ అంటామండి. ఇలా చిన్న స్పైరల్ లాగా లేకపోతే చిన్న హంప్ తీసుకొని ఇలా డ్రా చేసుకోవాలండి ఫ్లవర్. ఇప్పుడు మనం ఈ పార్ట్ని ఫిల్ చేసేసుకుందాం.
నెక్స్ట్ ఈ ఎలిఫెంట్ పైన ఓవర్లైన్ చేసుకొని ఈ పార్ట్ని కూడా మనం ఫిల్ చేసేసుకోవాలి. చూసారండి, ఇలా ఫిల్లింగ్ చేసుకోవాలి. సేమ్ ఈ పార్ట్ని కూడా దీన్ని ఓవర్లైన్ చేసుకోవాలి. ఓవర్లైన్ చేసుకుంటూ దీన్ని ఫిల్ చేసేసుకోవాలి. Same process. చూసారండి, ఇలా ఏ బెల్ట్ డిజైన్ వేసినా కింద లైన్ మాత్రం కంప్లీట్ అయిన తర్వాత కింద లైన్ మాత్రం థిక్ చేయాలండి. ఇలా మళ్ళీ థిన్ ఈ థిన్ లైన్ మీద ఓవర్ లైన్ చేసి థిక్ చేసేయాలి. అప్పుడు మీకు ఇంకా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. Thank you అండి. ఈరోజు అయితే మనం ఎంతవరకు చెప్పుకున్నామో చూడండి. ఎక్కువ ఎక్కువ మళ్ళీ కంటెంట్ ఇస్తే మీకు కూడా కన్ఫ్యూజన్గా ఉంటుంది. బెల్ట్ డిజైన్స్ ఈ ఫోర్ ప్రాసెస్ అనేది ప్రాక్టీస్ చేయండి. Filling process, normal grids process. ఓకేనండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఐడి రిహానా బ్యూటీ గ్యాలరీని ఫాలో చేయండి. Thank you. Thank you for watching.